వనపర్తి పట్టణానికి చెందిన యాదచారి కిడ్నీకి సంబంధించిన వ్యాధితో బాధపడుతూ బ్లాక్ ఫంగస్ సోకడంతో ప్రాణాపాయ స్థితిలో ఉన్న సమయంలో హైదరాబాద్ మలక్పేట్ యశోద ఆసుపత్రి వైద్యులు ఆ వ్యక్తికి అరుదైన శస్త్రచికిత్స చేసి ప్రాణాలు కాపాడారు. ఈ అరుదైన శస్త్రచికిత్స గురించి ఈరోజు యశోద ఆసుపత్రి వైద్యులతో పాటు మార్కెటింగ్ సిబ్బంది, బాధిత కుటుంబ సభ్యులతో వనపర్తి కేటీఆర్లోని ఎంవైఎస్ ఫంక్షన్ హాల్లో విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
మా దగ్గరికి ఆ, డాక్టర్ గారు ఆ, కిడ్నీ వ్యాధితో కలిశారు మమ్మల్ని. ఆయన కొద్ది రోజులు వైద్యం ఇచ్చి డయాలసిస్ మీద ఉండాల్సి వచ్చింది. డయాలసిస్లో కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్, బ్రీతింగ్ డిఫికల్టీస్ ఇవన్నీ వచ్చాయి. సో అలాంటి సందర్భంలో ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే మీకు బాగుంటుంది, కొద్దిగా ఇబ్బందులు రావచ్చు, కానీ మనం ఓవర్కమ్ చేస్తే ట్రాన్స్ప్లాంట్లో లైఫ్ కంఫర్టబుల్గా ఉంటుందనే విషయం చెప్పాము. సో డాక్టర్ గారు ఒప్పుకున్నారు. ఆ, వాళ్లకు దురదృష్టవశాత్తు ఫ్యామిలీలో ఎవరు కిడ్నీ ఇచ్చేవాళ్ళు ఎవరు సూటబుల్గా లేరు. అందుకని మేము జీవన్ దాన్ ప్రోగ్రాంలో brain dead patients kidneys provide చేయొచ్చు. గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇది, దానిలో అలొకేషన్ సిస్టమ్ ఉంటుంది. సో అందులో డాక్టర్ గారిని మేము రిజిస్టర్ చేశాము. రిజిస్టర్ చేశాక కొద్ది రోజులు డయాలసిస్ మీద ఉండి తను వెయిట్ చేశారు. సో తర్వాత తనకు ఆర్గాన్ అలొకేట్ అయింది, కిడ్నీ. అప్పుడు మా దగ్గరికి వచ్చి మేము ట్రాన్స్ప్లాంట్ చేసాము. ట్రాన్స్ప్లాంట్ చేశాక ఒక టూ వీక్స్లో తనకు ఆ, దురదృష్టవశాత్తు ఈ మ్యూకార్ మైకోసిస్, అంటే మీరు బ్లాక్ ఫంగస్ అని వినింటారు, ఆ ఇన్ఫెక్షన్ వచ్చింది. ఆ ఇన్ఫెక్షన్ నోస్లోను తర్వాత లంగ్లోను రెండు దగ్గర మాకు కనిపించింది. అర్లీ ట్రాన్స్ప్లాంట్లో ఈ ఇన్ఫెక్షన్ రావడం అనేది ప్రాణాంతకము. దీని నుంచి సర్వైవ్ అవ్వడం చాలామందికి జరగదు, చాలా కష్టం దీని ట్రీట్మెంటు ఇవంతా. ఇది మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసాము, ఇది చాలా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్లోకి మనం ల్యాండ్ అయ్యాము, మేము ట్రీట్ చేస్తాము, ఇలాంటి రిస్క్స్ ఉన్నాయి అని. సో ధైర్యంగా డాక్టర్ గారు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ వాళ్ళు ట్రీట్మెంట్కి ఒప్పుకున్నారు. సో అర్లీగా దీన్ని మనము డయాగ్నోస్ చేసి, సో డిబ్రైడ్మెంట్ అంటే ఇన్ఫెక్ట్ అయిన పార్ట్ అంతా సర్జికల్గా మేము తీసాము నోస్లో ఆ ఏరియాస్లో. తర్వాత ఒక టూ వీక్స్ ఇంటెన్సివ్ మెడికేషన్స్ ఇచ్చాము.
ఆ మెడికేషన్స్ కూడా చాలా powerful medications. At the same time ట్రాన్స్ప్లాంట్కి సంబంధించిన మందులన్నీ చాలా వరకు తగ్గించేసాము. రిజెక్షన్ వచ్చే రిస్క్ రావచ్చు, కానీ పేషెంట్ని సేవ్ చేసుకోవాలి అని. సో ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఏమైందంటే గ్రాడ్యువల్గా ఇంప్రూవ్మెంట్ కనిపించింది. ఒకటి రెండు సార్లు డిబ్రైడ్మెంట్ చేయాల్సి వచ్చింది, తర్వాత ఇంప్రూవ్ అయ్యారు. లంగ్ అంతా నార్మల్ అయిపోయింది, నోస్ ఆ పార్ట్ అంతా నార్మల్ అయిపోయింది. కిడ్నీలో రిజెక్షన్ రాకుండా మెయింటైన్ చేయగలిగాము. కిడ్నీ నార్మల్గా పనిచేయడము జరుగుతుంది. సో ఇప్పుడు ఇదంతా జరిగి ఆల్మోస్ట్ ఒక ఎయిట్ మంత్స్ దాటింది అనుకుంటాను అప్రాక్సిమేట్గా. ఏప్రిల్లో ఇది జరిగింది, ఇప్పుడు డిసెంబర్లో డాక్టర్ గారు ఇప్పుడు is back to his work, నార్మల్గా తన పని అవన్నీ చేసుకోగలుగుతున్నారు. So we are very happy and we are thankful. వాళ్ళు ధైర్యంగా మాతో కోఆపరేట్ చేసి ఆ, ఈ ట్రీట్మెంట్ అంతా వాళ్ళు తీసుకోగలిగారు.
ప్రొఫెషనల్గా వ్యాపారంలో ఉండడం, కొంత ఆ, వ్యాపార ఒత్తిళ్లలో కొన్నిసార్లు మెయింటైన్ కాకపోవచ్చు డయాబెటీస్. ఆన్ the whole చాలా వరకు మెయింటైన్ చేసుకోగలిగాను. మరి ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ల తర్వాత ఒక ఐదు సంవత్సరాల ముందు నాకు జనరల్ రొటీన్ చెకప్లో నా క్రియాటిన్ లెవెల్ కొద్దిగా పెరిగినట్టు తెలిసింది. అప్పటి నుంచే మాకు కొంత మాకు వైద్యం, ఈ వైద్య ఫీల్డ్లోనే ఉన్నాం కాబట్టి దీని గురించి కొంత ఇంట్రెస్ట్, అప్పటి నుంచే క్యూరియాసిటీ పెరిగి నా హైపర్ టెన్షన్కి కానీ మిగతా సిమ్టమ్స్ కొరకు కానీ డాక్టర్ గారు నాకు సజెస్ట్ చేస్తూ వచ్చారు. తర్వాత ఇరవై రెండు ఏప్రిల్ మే ఏ, మార్చ్ ఏప్రిల్లో అది క్రియాటినిన్ అనేది బాగా పెరిగిపోయింది. ఐదు ఆరు అట్లా ఆ రేంజ్కి వచ్చేసింది. అప్పుడు హైపర్ టెన్షన్ అనేది అన్కంట్రోలబుల్ అయిపోయింది. అప్పుడు మనం డాక్టర్ గారు నాకు ఈ డయాలసిస్కి వెళ్ళాలని సజెస్ట్ చేసి ఈ ఈ డయాలసిస్ కొరకు ఒక ఆపరేషన్ ఉంటుంది ఇక్కడ, ఆ, అది చేశారు. చేసి దానికి ప్రిపేర్ చేశారు. ఆ, అప్పటి నుండి ఒక సంవత్సరం పాటు నేను డయాలసిస్లో ఉన్నాను. ఆ తర్వాత అదృష్టవశాత్తు నాకు ఆ బ్లడ్ గ్రూప్కి సంబంధించిన కిడ్నీ జీవన్ ద్వారా జీవన్ ద్వారా జీవన్ దాన్ ద్వారా నాకు లభించింది. డాక్టర్ గారు నాకు సజెస్ట్ చేసి నాకు ఆపరేషన్ చేసుకోవడానికి వారు ప్రిపేర్ చేశారు. ఆ రకంగా నాకు జీవన్ దా జీవన్ జీవన్ దాన్ ద్వారా వచ్చినటువంటి కిడ్నీని అమర్చారు. అది మరి ఆ మొదటి రోజు నుండే చాలా చక్కగా పనిచేయడం మొదలుపెట్టింది. కాకపోతే ఏ, నా దురదృష్టవశాత్తు ఆ మ్యూకార్ మైకోసిస్ అనే ఒక ఫంగస్ను నాకు అటాక్ అయింది. అంతకుముందు నేను ఒక త్రీ ఇయర్స్ కరోనాలో సరే నేను కరోనాలో బారిన కూడా పడ్డాను.